నమస్కారం. యోగా అనేటువంటిది భారతదేశం యొక్క ప్రాచీన సంపద అనేటువంటి విషయం మనంతా కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఋషుల కాలం నుండి ఉంటున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి యోగాని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఇవాళ దాదాపు నూట ఎనభై దేశాల్లో యోగా సాధన చేస్తున్నారు అనేటువంటి విషయానికి ప్రతి ఒక్క భారతీయుడు కూడా గర్వపడాలి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించాక ఐక్యరాజ్య సమితిలో జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా డేగా ప్రకటించాలి అని ప్రతిపాదించినప్పుడు నూట డెబ్బై ఐదు దేశాలు మద్దతునిచ్చి రెండు వేల పదిహేనులో మొట్టమొదటి అంతర్జాతీయ యోగా డే సందర్భంగా ప్రపంచంలో నూట ఎనభై దేశాల్లో యోగా నిర్వహించబడింది అంటే అది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు కూడా గర్వపడాలి అనేటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తారు. ఈ విధంగా యోగాని ప్రపంచానికి పరిచయం చేసి రెండు వేల పదిహేనులో మొట్టమొదటి అంతర్జాతీయ యోగా డే నిర్వహించుకుని రేపు ఇరవై ఒకటి నాడు పదకొండవ అంతర్జాతీయ యోగా డేని నిర్వహించబోతా ఉన్నాం. యోగా వల్ల ఉపయోగాలు మనందరికీ కూడా తెలుసు. సాధన చేయాల్సినటువంటి అవసరం ఉంది మనంతా కూడా. యోగా వల్ల శరీరంలో దారిద్ర్యము పెరుగుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, శరీరంలో అన్ని అవయవాలు పనిచేసేటువంటి విషయంలో సమతుల్యత ఉంటుంది. దీనివల్ల అనారోగ్యం వచ్చేటువంటి అవకాశాలు తగ్గుతాయి. ఉన్నటువంటి అనారోగ్యాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యోగాని మన దినచర్యలో భాగంగా తీసుకోవాలనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రముఖ యోగా గురువు శివానంద గారు నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు బతికారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నా. అంటే మనందరం కూడా నూట ఇరవై రెండు సంవత్సరాలు బతుకుతాం అనేటువంటి విషయం నేను ప్రస్తావించడం. అంటే ఒక యోగా సాధన వల్ల రెండు వేల ఇరవై రెండులో ఆయనకి భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. ఏ విధంగా సాధ్యమైంది అంటే ఒక యోగా గురువు పూర్తిగా యోగా సాధన వల్ల మాత్రమే నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు బతకగలిగాడు అనేటువంటి విషయం మనకు రుజువైనటువంటి సందర్భాన్ని మనంతా కూడా గ్రహించాలి. ఇకపోతే పదకొండవ అంతర్జాతీయ యోగా డేకి మన వరకు సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. సాక్షాత్తు దేశ ప్రధాని ఈ పదకొండవ అంతర్జాతీయ యోగా డే సందర్భంగా మన రాష్ట్రంలో విశాఖపట్నంలో పాల్గొనబోతా ఉన్నారు. ఇదంతా ఆంధ్ర రాష్ట్రానికి గర్వకారణం అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గ్రహించాం. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్ల కోసం గత నెల రోజులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంది, ప్రజల్లో చైతన్యవంతం తీసుకురావడానికి. అదేవిధంగా మన జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో, జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఆర్డీఓల యొక్క ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి పట్టణంలో కూడా యోగా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాదాపు నాలుగైదు పర్యాయాలు ఈ పాటికే జిల్లాలో యోగాకు కోసం పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. భీమవరంలో, పేరుపాలెంలో, భీమవరంలో రెండు సార్లు, వేల మూడోసారి. ఈ విధంగా పెద్ద ఎత్తున ఈ జిల్లా ప్రజలను యోగాలో పాల్గొనేందుకు చైతన్యపరిచినటువంటి కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓలకు, అదేవిధంగా ఈవేళ మనకు శిక్షణ ఇచ్చినటువంటి శిరీష్ గారికి, ఏడుకొండల గారికి, ఎంత పెద్ద ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రతి ఒక్క అధికారిని, డిఎన్ఆర్ కాలేజీ యాజమాన్యాన్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.